Praise Lord. నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు. Victory in Jesus Blood Ministries, Abdullapurmet, Hyderabad. మరి ఈరోజు దేవుని వాక్యము మరి పదకొండవ అధ్యాయము, మార్కు సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి మనము గమనించినట్లయితే, మరి మరియు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. మరి ఇది దేవుని గురించి మరి చెప్తున్న మాట. మరి వచ్చుచున్న వచ్చుచున్న వాడు ఎవరు అనంటే మరి దేవుడు. మరి పైన వచనాలు గమనించినట్లయితే పదకొండో అధ్యాయంలోనే ఏడో వచనం, వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపైన వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. మరి చూడండి, మనము ప్రతిరోజు గమనించినట్లయితే గాడిద గాడిద అనగానే మరి మనము అంతగా దాన్ని ఇష్టపడము. అది ఎప్పుడో రేర్గా మనకు కనిపిస్తుంది. మరి రాజులైనటువంటి వారు, మరి మంచి హోదా కలిగినటువంటి వారు ఎక్కువగా వాడుకునేది ఏంటి అని అంటే, వాళ్ళు ఒక ప్రాంతానికి వెళ్ళాలనుకున్నప్పుడు మరి గుర్రమును వాడుకగా వాడుకోవడం మనందరికీ తెలిసిన విషయమే. మరి గాడిదను ఎవరైనా ఎంచుకుంటారా? మరి చూస్తూ చూస్తూ గాడిదను ఎంచుకుంటే, గాడిదతో కలిసి మనము ప్రయాణిస్తుంటే చాలా చిన్న చూపు చూస్తారు మన చుట్టూ ఉన్న జనాలు. మరి నేను కూడా మరి దేవుడు ఎందుకు ఈ గాడిదను ఎంచుకున్నాడు? దేవుడు మరి గుర్రాలపైన రాజులైనటువంటి వాళ్ళు మరి గొప్పవారు అనేకులు గుర్రాలపైన యుద్ధాలకు వెళ్ళడము, మరి గుర్రాలపైన వాళ్ళు ప్రయాణాలు చేయడము మరి మనము చూస్తూ ఉంటాం. మరి నేను కూడా అదే అనుకున్నాను. మరి గాడిదను ఎంచుకోవడం ఏంటి, దేవుడు ఈ విలువలేని జంతువుని ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది అని మరి నేను బైబిల్ చదివినప్పటి నుండి చాలాసార్లు అనుకున్నాను, చిన్న నా చిన్ననాటి నుండి. కానీ మరి గాడిదని దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు అని అంటే, మన జీవితంలో కూడా మనం గమనించినట్లయితే మనందరినీ ఎవరైతే చిన్న చూపు చూస్తున్నారో, మరి ఎవరైతే మనల్ని ఎన్నిక చేయడం లేదో, మరి మనం గాడిద వలె అనేకుల ఎదుట మనము ఒక పనికి మాలిన మనుషులుగా మనము సమాజానికి కనిపిస్తున్నామేమో. కానీ దేవుడు గాడిద వలె మన మీద గనక గా గాడిద అని ఎంచుకున్న రీతిన మనల్ని కూడా ఎంచుకొని మన జీవితంలో దేవుడు కూర్చుంటే, మన జీవితం పైన దేవుడు ఉన్నట్లయితే, మన జీవితంలో మరి మనల్ని ఎంచుకొని దేవుడు మన ద్వారా ప్రయాణిస్తున్నట్లయితే మన జీవితం అంతా కూడా మారిపోతుంది అని చెప్పడానికి ఉదాహరణ. మరి ఆ గాడిదని మనం ఎన్ని రీతులుగా చిన్న చూపు చూసినా కూడా మరి దేవుడు దాన్ని ఎంచుకొని వచ్చినప్పుడు అనేకలు కేకలు వేసి దారి పొడుగున మరి బట్టలు వాళ్ళు ఏ వేసుకున్నటువంటి బట్టలు కూడా మరి విప్పి ఆ గాడిద పైన వేసి దేవునికి కూర్చోవడానికి ఆశ్రయం ఇచ్చి ఉన్నారు. మరి మన జీవితంలో దేవుడు మన పైకి ఎక్కినట్లయితే విలువలేని మన జీవితంలో మనకి విలువ వస్తుంది. ఎవరైతే నిందిస్తారో, ఎవరైతే హేళన చూ చేస్తారో మరి అన్ని రోజులు పట్టించుకొని ఆ గాడిదను మరి ఊరి చివరలో కట్టేసిన ఆ గాడిదని ఒక్కసారిగా అందరూ దానికి రాళ్ళేమి తగలకుండా మరి కింద అనేక చెట్లని నరికి ఆ యొక్క కొమ్మలని మరి దారి పొడుగునా పరిచి ఉన్నారు అని ఇక్కడ మన వాక్యంలో గమనించవచ్చు. అలాగే వాళ్ళు వేసుకున్న బట్టల్ని కూడా దారి పొడుగునా పరిచి ఉన్నారని మరి వాక్యం ఉంటుంది. మరి చూడండి ఎంత అద్భుతం. దేవుడు ఎప్పుడైనా కూడా మనల్ని గొప్ప వాళ్ళు ఎవరైనా కూడా మరి తిరస్కరిస్తూ ఉంటారు, బలహీ బలహీనులని తిరస్కరిస్తూ ఉంటారు. మరి కానీ మన దేవుడైన యేసయ్య ఎంత గొప్పవాడో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఎన్నిక లేని వాళ్ళని, బలము లేని వాళ్ళని, మరి పనికిరాని వాళ్ళని మరి ఆయన ఎన్నుకుంటాడు. ఆయనకున్న ఘనత మరి పోతుందేమో అని భావించే దేవుడు కాదు. మన జీవితంలో మనం ఏ స్థితిలో ఉన్నా ఆయనను ఆశ్రయించినట్లయితే, ఆయన మన జీవితంలోనికి రావాలి అని అనుకున్నట్లయితే దేవుడు మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు. మన జీవితంలోనికి దేవుడు రావడమే ఒక గొప్ప విషయం. ఆయన వచ్చిండంటే చాలు, ఇంకా అంతకుముందు మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కూడా మన జీవితం మొత్తం మారిపోతుంది. మరి అంతకుముందు పాపంలో ఉన్న మనము, శాపంలో ఉన్న మనము, అంతకుముందుకు ఎన్నికలేని వా వారి వల్లే ఉన్న మనము గొప్పవారిగా, మరి మంచివారిగా, మరి శ్రేష్టమైన వారిగా మనం మారిపోతాం. మరి దేవుడు మన జీవితంలోనికి రావాలని మనము ఒక ఆశ కలిగి ఉండాలి. మరి పొట్టి జక్కేని కూడా మనం గమనించినట్లయితే అతడు మరి తన జీవితంలో మరి ఎంత మరి పొట్టివాడైనప్పటికీ కూడా ఒక చెట్టుని ఎక్కి మరి దేవుని చూడాలన్న ఆతురతతో మరి ఆశతో ఉన్నప్పుడు ఆ ఆశ కల్ ఆశను గమనించిన దేవుడు మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి దేవుడు ఆయనని ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. తన జీవితం మారిపోవడం జరుగుతుంది. ఈరోజు మన జీవితంలో కూడా దేవుణ్ణి మనము ఆహ్వానించుకుంటే చాలు మన జీవితంలోనికి, మన పరిస్థితులలోనికి. అంతకుముందుకు ఏ విధంగా ఉన్నా కూడా ఇప్పుడు మరి దేవుడు వచ్చిన తర్వాత మన పరిస్థితి, మన జీవితం మొత్తము కూడా ఆయన కంట్రోల్లోనికి వెళ్ళిపోతుంది. ఆయనను బట్టి మన జీవితంలో మహిమ వస్తుంది, ఘనత వస్తుంది. ఆయనను బట్టి మాత్రమే మనము పాపంలో నుండి విడుదల పొందుకొని మరి మనము ఆ, ఆ, పరిశుద్ధులుగా జీవించగలుగుతాము, నీతిమంతులుగా జీవించగలుగుతాము. అంతేకాకుండా పరలోకము మరి భూమిపైననే అనుభవించగలుగుతాము. మరి మన అనుదిన ప్రార్థనలో మనము ప్రతిరోజు ప్రార్థిస్తుంటాం కదా, నీ చిత్తము పరలోకం నందు నెరవేరునట్లు భూమి యందు కూడా నెరవేర్చబడును గాక అని. మరి పరలోకంలో నెరవేర్చబడుతున్న చిత్తము భూమిపైన కూడా నెరవేర్చబడాలి. మరి పరలోకంలో ఎన్నో గొప్ప గొప్ప వస్తువులు ఉంటాయి, గొప్ప గొప్ప గిఫ్ట్స్ ఉంటాయి, బంగారంతోనే వీధులన్నీ మరి అలంకరింపబడతాయి. మరి మన మన జీవితం కూడా మరి అంతకంటే శ్రేష్టమైన వాటితో మన జీవితాన్ని దేవుడు అలంకరిస్తాడు. అంతకంటే విలువైన వాటితో దేవుడు ఈ భూమిపైన మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. Praise the Lord, amen. ఈ యొక్క వాక్యం మన జీవితంలో మనం కూడా అనుభవించి మరి ముందుకెళ్ళుదుము గాక. Praise the Lord.